Welcome to aakeru news. ప్రభుత్వాలు అందరూ ఎవరు చెప్పినా రైతు ప్రభుత్వము, రైతు సంక్షేమమే లక్ష్యంగా, ధ్యేయంగా చెప్తున్నారు. ఎందుకు రైతులను పట్టించుకోవట్లేదని?
ఇటువైపు నోట్ల కట్టలు కనబడతా ఉంటే ఈ కుక్కతోక వంకర అన్నట్లు ఆ నోట్ల కట్టల దిక్కే మన మైండ్ పోతున్నది.
ఇంత 1,00,000 కోట్లు పెట్టి కట్టినప్పుడు దాంట్లో ఎంత కరప్షన్ ఉన్నప్పటికీ కూడా అది నిలబడాలని కూడా కోరుకుంటారు కదా సార్. మీ దగ్గర గవర్నమెంట్
సర్వము నాకే తెలుసు అనేటటువంటి ఒక భావన ఉన్నప్పుడు ఏమవుతుందనంటే,
ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్కి మావోయిజం లేకుండా చేస్తామనేది ఎందుకు ప్రయారిటీ అయింది?
భారతదేశాన్ని తొందరగా తినేస్తున్నది అవినీతి.
ఆపరేషన్ కగార్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ఇది మీరు ఆయుధాలు పట్టుకున్నంతసేపు, వాళ్ళు ఆయుధాలు పట్టుకున్నంతసేపు ఎప్పుడు కూడా సమస్య పరిష్కారం కాదు.
మన ముందున్నారు తెలంగాణ రైతు సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు justice chandra kumar గారు. chndra kumar గారితో మాట్లాడి రైతుకు సంబంధించిన అనేక సమస్యల గురించి ఒకసారి చర్చిద్దాం. నమస్తే సార్.
సమితి సమితి
రైతుల సంక్షేమ సమితిగా ఒక సంఘాన్ని వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నారు కదా, మీరు అబ్జర్వ్ చేసిన రైతులకు సంబంధించిన ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి సార్?
ప్రధానమైన సమస్య రైతుకు గిట్టుబాటు ధర లేకపోవడం అన్నిటికంటే చాలా ముఖ్యమైనటువంటిది. ఒక రైతు కుటుంబం మొత్తం కూడా కష్టపడుతుంది. రెండవ పరిస్థితి ఏంటంటే నీటి వసతి లేకపోవడం. చాలా చోట్లల్లో నీటి వసతి లేనందువల్ల వీళ్ళు బోర్స్ వేయాల్సి వస్తుంది. అది సైంటిఫిక్గా వీళ్ళు పరీక్ష చేయించుకోకుండానే రకరకాల కారణాల వల్ల బోర్స్ వేయడం వల్ల ఒక్కొక్క రైతు 4 బోర్లు వేసి 5 బోర్లు వేసి ఫెయిల్ అయిపోతారు. 5 బోర్లలో కూడా నీళ్లు రావు. దానికి పెట్టిన పెట్టుబడి అంతా కూడా 4-5 లక్షల రూపాయలు ఇతని నెత్తి మీద పడుతుంది. అది పంటలు మళ్ళా ధరలు లేకపోవడం వల్ల, మార్కెట్లో ఉన్న సంక్షోభం వల్ల వీళ్ళకు ఆదాయం లేకుండా పోయి ఇక వేరే దారి ఏం ఉండదు. రెండవది, ఇప్పుడు అవి వేసిన విత్తనాలు మొలుస్తాయో మొలియో కూడా తెలియదు. కల్తీ విత్తనాలు రావడం వల్ల, కల్తీ విత్తనాలను ప్రభుత్వాలు అరికట్టకపోవడం వల్ల మార్కెట్లో ఇప్పటికీ కల్తీ విత్తనాల యొక్క అమ్మకాలు జరుగుతున్నాయి. అవి కల్తీ విత్తనాలు కొనుక్కున్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది అన్నట్టు.
అంటే దాని పర్సంటేజ్ ఎంత ఉంటుంది సార్? అది విత్తనాలకు
30 to 40% ఉందండి దాదాపు అనేక చోట్లల్లో. ప్రధానమైనటువంటి సమస్య వాళ్ళకు ఆదాయ వనరులు, అంటే వ్యవసాయం నుంచి ఎంతైతే వీళ్ళకి ఆదాయం రావాలో ఆ ఆదాయం రాకపోవడం. 40-50 ఎకర్స్కు అబోవ్ ఉన్నటువంటి వాళ్ళకు కొద్దిగా స్టేబుల్గా ఉండగలుగుతారు వాళ్ళు.
ఒకటి లేకపోతే ఒకటి చేసుకోగలుగుతారు. కానీ చిన్న రైతులకే కష్టంగా ఉంటుంది ఎక్కువ.
ఈ రైతులకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మధ్య ఉండే ఒక సమన్వయము, అంటే సంబంధం లేకపోవడం వల్ల కూడా రైతులు అనేక విధాలుగా నష్టపోతున్నారు అన్నారు. మీ అబ్జర్వేషన్లో ఏముంది?
అసలు ఫస్ట్ మనకు మార్కెట్లో రైతుకు గిట్టుబాటు ధర కనుక వస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇప్పుడు ప్రాజెక్టులు ఉన్నాయండి, దానిలో వాటర్ కావాలా? ఇప్పుడు మా ఆదిలాబాద్ జిల్లానే ఉంది, లేక మహబూబ్నగర్ జిల్లా, అనంతపూర్ జిల్లా, ఇలాంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అనేక ప్రాంతాలకు నీళ్లు లేవు. ఎన్ని ప్రాజెక్టులు అండి, ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తాం, ఏదో కొద్దిగా డబ్బులు ఇచ్చేస్తాం, ఇంకో 5,000 కోట్ల, ఒక 1,000 కోట్లతో కంప్లీట్ అయ్యేది ఉంటుంది, ఇంకోటి ఒక 500 కోట్లతో కంప్లీట్ అయి ఉంటుంది. వీటి మీద ప్రభుత్వానికి దృష్టి లేదు. అసలు పోయిన ప్రభుత్వానికి అయితే దీని ఏమాత్రం దృష్టి లేదు. ఒక 50,000 కోట్లలో, 20,000 కోట్లలో దాదాపు 30-40 ఇటువంటి ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేయొచ్చు. ఇప్పుడు తుమ్మిడిహెట్టి అంటే ఒక మనిషి శరీరంలో ఇక్కడ ఉంటుందండి, తల దగ్గర ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ప్రాజెక్ట్ కడితే దానిలో ఈవెన్ కొంచెం వాటర్ ఏతుందో అక్కడ నీకు ఎంతో కొంత తక్కువ ఉన్నా కూడా 152 నీకు అడుగులు వస్తలేదు, 148 వస్తుంది, మహారాష్ట్ర 148కే పర్మిషన్ ఇచ్చారు అని వాళ్ళ ఆర్గ్యుమెంట్ను ఒప్పుకున్నా కూడా, ఈవెన్ 148కే కట్టినా కూడా అందులో ఇది ఫ్లో ఉంటుంది, కంటిన్యూ ఫ్లో ఉన్నప్పుడు అది 148 149 అనేది ప్రాబ్లం కాదు అక్కడ. ఇటు విడిచేసిన మొత్తం నీళ్లు మళ్ళా వస్తానే ఉంటాయి సైంటిఫిక్గా మనం చూసుకుంటే. ఇక్కడ ప్రాజెక్ట్ కడితే ఇక్కడ నుంచి మొత్తం తెలంగాణ వరకు, ఇక్కడ మెదక్ దాకా కింది దాకా కూడా నీళ్లు, అనేక జిల్లాలకు కింది దాకా వాటర్ గ్రావిటీ వల్ల వస్తుంది. మేము ఈ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు గురించి కానీ మిగతా ఇష్యూస్ గురించి కానీ మేము ఎన్నోసార్లు చెప్పాము.
ఓకే.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి చెప్పాము, రౌండ్ టేబుల్ మీటింగ్స్ పెట్టి చెప్పాము, గవర్నర్కు మెమోరాండం కూడా ఇచ్చాము. హరీష్ రావు వచ్చేసి అప్పుడు హనుమంతరావు అనే ఒక చీఫ్ ఇంజనీర్ ఉండే, ఆయన కలుసుకుని మాట్లాడాడు, చేశాడు. ఏమో రిజల్ట్ ఏం లేదు. మళ్ళా హనుమంతరావు గారిని రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్, ఆయన ఐక్యరాజ్య సమితికి సలహాదారు, ఏది వాటర్ ప్రాజెక్ట్స్ మీద యుఎన్ఓకు సలహాదారు ఆయన. ఆయన చైనాలో ప్రాజెక్టులు కట్టించాడు, దాని తర్వాత నార్త్ కొరియాలో ప్రాజెక్టులు కట్టించాడు, అనేక దేశాల్లో ప్రాజెక్టులను డిజైన్ చేసి కట్టించాడు ఆయన. మేము ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చున్నాం. అప్పటికే దాదాపు ఆయన 80 years, 79, 80 years అన్నట్లు. ఆయన దగ్గర చాలా మెటీరియల్ ఉంది ఆయన దగ్గర కూడా. మేమన్నాం ఈ తుమ్మిడి ప్రాజెక్ట్ వయబులా కాదా, మరి ఎట్లా ఉంది, ఏముంది, వీళ్ళు ఇంత ఖర్చు వస్తున్నాడు అంటే ఆయన 3 days తర్వాత రమ్మన్నాడు. మేము 3 days తర్వాత పోతే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఏది ఎట్లా, ఏది ఎట్లా, ఏది ఎట్లా, అంత అవసరమే లేదు, ఆ 50-60 కోట్లలో అయిపోతుంది, 50-60 వేల కోట్లలో అయిపోతుంది ఇది అని చెప్పాడు. దానిలో వల్ల మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఇవన్నీ చెప్తారంటే చెప్తాను. వచ్చి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి అన్ని మ్యాప్లు వేసి చూపించి ఎట్లా చేయొచ్చు, ఏం చేయొచ్చు చెప్పాడు.
అందరూ ఎవరు చెప్పినా రైతు ప్రభుత్వము, రైతు సంక్షేమమే లక్ష్యంగా, ధ్యేయంగా చెప్తున్నారు. ఎందుకు రైతులను పట్టించుకోవట్లేదని అనుకుంటున్నారు?
అంటే పైనుంచి చెప్పేది చెప్పడం కరెక్టేనా? ఇప్పుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారండి. ఏమని? ఈ రాజ్యాంగాన్ని రక్షిస్తాం, రాజ్యాంగాన్ని కాపాడుతాం, రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటాము, ఏది ఎలాంటి పక్షపాతం లేకుండా, రాగ ద్వేషాలు లేకుండా, మేము భయం లేకుండా మేము ప్రవర్తిస్తాము. ఇది ఆ ప్రమాణం చేసి ఆ టేబుల్ మీద రోజు ముందు పెట్టుకుంటే కొంచెం మేలేమో.
<laughs>
ఇటువైపు నోట్ల కట్టలు కనబడతా ఉంటే, ఇటువైపు నీతి ఒక మంచి పద్ధతి కనబడతా ఉంటే, ఈ కుక్కతోక వంకర అన్నట్లు ఆ నోట్ల కట్టల దిక్కే మన మైండ్ పోతున్నది అందులో. కానీ ఏది సమాజానికి మంచిది, ఏది దేశానికి మంచిది, ఏ విధంగా మనం చెయ్యాలా, ఈ దేశాన్ని మనం ఎట్లా కాపాడుకోవాలా. ఇప్పుడు ఒకప్పుడు ఏమన్నారు, 60 లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంది, 80 లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంది, మేము అధికారంలోకి వస్తే బ్లాక్ మనీ మొత్తం బయటకు తీసుకొస్తామన్నారు.
అని.
ఎంత తీసుకొచ్చారు? ఏమన్నా వచ్చిందా బ్లాక్ మనీ బయటకు?
ఉన్న వాళ్ళే హాయిగా బయటకు వెళ్ళిపోయింది కదా.
ఇవాళ ఏమని చెప్తున్నారు, మేము మార్చ్ కల్లా మొత్తం మావోయిజం లేకుండా చేస్తాము, నక్సలైట్లు భారతదేశంలో లేకుండా చేస్తామని చెప్పేది చెప్తున్నారు. అరే డ్రగ్స్ లేకుండా చేస్తామని చెప్పవయ్యా, భారతదేశంలో డ్రగ్స్ లేకుండా చేస్తామని చెప్పు, భారతదేశంలో కల్తీ విత్తనాలు లేకుండా చేస్తామని చెప్పు, భారతదేశంలో మహిళల మీద అత్యాచారాలు జరగకుండా చూస్తా అని చెప్పు, లేదా 1 కోటి మంది నిరుద్యోగులకు నేను జాబ్స్ ఇస్తా మార్చిలోగా అని చెప్పు, ఒక మంచి పని చేస్తా అని చెప్పు.
ఓకే.
మనుషుల్ని చంపుతా నేను మార్చిలోగా మనుషుల్ని చంపుతా అని చెప్తే అది ఏం ధర్మం?
ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్కి మావోయిజం లేకుండా చేస్తామనేది ఎందుకు ప్రయారిటీ అయింది?
ఇప్పుడు
మిగతావన్నీ ఎందుకు కాలేదు, ఇది ఎందుకు అయింది?
ఇక్కడ సమాజంలో ఏమైపోయిందంటే, సమాజం లోపల మామూలు మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, మనకంటే కింది వర్గాల వాళ్ళు ఉంటారు, మన పైన కొంచెం ఉన్నత వర్గాల వాళ్ళు ఉంటారు, వాళ్ళపైన క్యాపిటలిస్టులు ఉంటారు, వాళ్ళపైన కార్పొరేట్ శక్తులు ఉంటాయి, వాళ్ళపైన మల్టీనేషనల్ కంపెనీలు ఉంటాయి. ఇవాళ మల్టీనేషనల్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు ఇచ్చినంత డబ్బులు కానీ, లంచాలు కానీ, పర్సంటేజీలు కానీ ఎవరు ఇవ్వరు. అక్కడ మనకు ప్రాబ్లం వస్తున్నది, అది ప్రయారిటీ అవుతున్నది.
అది ప్రయారిటీ అవుతుంది వాళ్ళకు.
రకరకాల లోపల ఖనిజాలు ఉన్నాయి, అవి తీస్తే మనకు 5 లక్షల కోట్లు వస్తాయని చెప్పాడు. 5 లక్షల కోట్లు, ఒక 1000 కోట్లు 500 కోట్లు వీళ్ళకి ఇచ్చేసి మనకు గవర్నమెంట్కు మేనేజ్ చేసుకుందాం. పొలిటికల్ పార్టీ ఫండ్, మన ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చారు కదా, ఎలక్ట్రల్ అందరూ ఏది స్కామ్లో ఉన్న వాళ్ళు కూడా, లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్కడు ఒక్కొక్కడు 20 కోట్లు, 10 కోట్లు, 5 కోట్లు ఇచ్చారు కదా, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చేసారు.
అవును.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రధానంగా ఇష్యూ కరప్షన్ అనేది మనకు పెద్ద భారతదేశాన్ని ఒక క్షయ రోగస్తుని క్షయక్రిములు తినేసినట్లు భారతదేశాన్ని అయితే తినేస్తున్నది అవినీతి.
అంటే maoist party అంతం అనేది modi, amithshahల మాటల వెనుక కార్పొరేట్ శక్తుల అంటే మా లక్ష్యమే ఉందంటారా?
అంతే.
ప్రయోజనమే ఉంది.
అంతే అంతే.
అంతే.
అక్కడ ఆ ప్రాంతంలో వేల కొద్ది ఎకరాలు, వందల కొద్ది ఎకరాల భూముల్ని మైనింగ్ ఆపరేషన్స్ కోసం ఇచ్చేయడం, అది ప్రధానమైన ఉద్దేశం.
ఇప్పటికే మైనింగ్ జరుగుతుంది కదా సార్ అక్కడ?
జరుగుతున్నది. ఇంకా పెద్ద ఎత్తున అంటే వీళ్ళు అది వద్దని చెప్తున్నారు కదా. పేసా చట్టం వస్తుంది, 1 of 70 వస్తుంది, ఆదివాసీ ఏరియాల లోపల, షెడ్యూల్డ్ ఏరియా లోపల నాన్ ట్రైబల్స్ వచ్చి బిజినెస్ చేయకూడదు, కంపెనీలు పెట్టకూడదు.
ఆదివాసి.
ఏమన్నా ఇచ్చేది ఉంటే ఆదివాసీ సొసైటీలకు ఇవ్వాలా, వాళ్ళకు లోన్స్ ఇచ్చి వాళ్ళ ద్వారా నడిపించుకోవాలా, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. మనం ఒక రాజ్యాంగం ఏర్పాటు చేసుకున్నాం, ఆదివాసీలకు కొన్ని హక్కులు ఇచ్చాము, ఆదివాసీ ప్రాంతానికి షెడ్యూల్డ్ ఏరియా అని పేరు పెట్టాము, వాళ్ళకు కొన్ని రైట్స్ ఇచ్చాము అక్కడ. అదే అక్కడ ప్రాబ్లం.
అంటే maoist party రాజ్యాధికారం కోసం ఇప్పుడున్న రాజ్యం మీద యుద్ధం చేస్తుంది. రాజ్యాధికారమే ఒక లక్ష్యంగా చేస్తున్నప్పుడు, మా ప్రభుత్వాలు కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తున్నప్పుడు దాన్ని ఎందుకు ఉండనిస్తాము అనేది modi amithshahల ఆర్గ్యుమెంట్ కదా.
రాజ్యాంగం ప్రకారం చేస్తున్నారు అని అంటే నాకు అర్థమవుతలేదు.
కాదు సార్.
చెప్పేది నేను ఒక నిమిషం చెప్పేది దాని లోపల.
యా.
ఓటుకు డబ్బులు ఇవ్వద్దు, పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారంగా ఓటర్కు సారా తాగిపియద్దు, ఓటర్కు మతము భావాలు రెచ్చగొట్టద్దు, కుల భావాలు రెచ్చగొట్టద్దు, ప్రాంతీయ భావాలు రెచ్చగొట్టద్దు, ఓటర్ను కరప్ట్ చేయొద్దు అని నీకు పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ చెప్తుంది, కాన్స్టిట్యూషన్ చెప్తున్నా అని చెప్తున్నది. ఒక్కొక్క ఓటుకు నువ్వు 5,000 ఇచ్చి లంచం ఇచ్చేసి టీచర్స్ ఎమ్మెల్సీలను కూడా డబ్బులు వంచి నువ్వు గెలిస్తే నువ్వు చట్టబద్ధంగా గెలిచినట్లా?
ఎస్.
సామాన్యుడు ప్రశ్నిస్తున్నాడు ఇవాళ. ఏం ఎలక్షన్స్ అండి? ఓకే, ఇలా డెమోక్రసీని మనం ఉపయోగించుకోవాలా. కొన్ని చోట్లల్లా ప్రజలు కూడా ఇప్పుడు కేజ్రీవాల్ లాంటి వాళ్ళని ఎన్నుకున్నారు, ఇంతకుముందు జ్యోతిబాసు లాంటి వాళ్ళని ఎన్నుకున్నారు, సిపిఎంని ఎన్నుకున్నారు. కొన్ని చోట్లల్లా కొంత 77 ఎలక్షన్స్లో ఇందిరాగాంధీని ఓడించారు. కానీ ఇప్పుడు రోజు రోజుకి ఏమైపోయిందనంటే డెమోక్రసీ అనేటటువంటిది పోయి అది మరో రకంగా తయారైపోయింది.
ఏమంటారు దానికి? ఏం పేరు పెడతారు?
సామాన్య
ఏం పేరు పెడతారు? డెమోక్రసీ పోయి ఏమైందంటారు?
government of the corporates, government by the corporates and government for the corporates, government by the corrupt, government for the corrupt
ఆహా! ఆ! <laughs> ఆ!
అనాల్సి వస్తుంది ఇప్పుడు.
ఓకే. ఆ!
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల లోపల. కాబట్టి ఏతుందో మేమేదో ఈ డెమోక్రసీ ఉంది, మేము డెమోక్రసీని కాపాడుతున్నామని చెప్పడమే తప్పు.
ఓకే.
తప్పు తప్పు. సామాన్య వ్యక్తికి నీతి నిజాయితీ ఉన్నటువంటి వాడికి వార్డు మెంబర్ కూడా గెలిచేటటువంటి పరిస్థితులు లేకుండా చేస్తున్నారు ఇప్పుడు. సరే, ప్రజలు ఊరుకుంటారా?
ఆ!
తిరుగుబాటు చేసి ఇలా ప్రభుత్వాలు ఎన్నికలు ఓడించలేదా అంటే ఓడించారు. ఫైజాబాద్లో ఎక్కడైతే నన్ను రామ మందిరం కట్టాడు అక్కడే బీజేపీ ఓడిపోయింది తెలుసా అండి, పార్లమెంట్ సీటు అక్కడ దళితుడు గెలిచాడు.
అవును. అవును. అవును.
ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే మేము ఆశ్చర్యం వేసినాం, రామ మందిరం కట్టిన చోట మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో ముస్లిం క్యాండిడేట్ గెలిచారు.
మరి ఏంటి సార్ ఈ
అంటే వాళ్ళకి తెలిసింది కదా, నిజమైన రామ మా మందిరం చెప్తున్నటువంటి వాళ్ళు నిజంగా రామ భక్తులా వీళ్ళు, లేకపోతే రాముడి పేరు చెప్పుకొని మమ్మల్ని నెత్తి మీద షడగోపం పెట్టడానికి వచ్చినారా వీళ్ళు అనేది ఓటర్లకు అర్థమైంది అట్లా.
ఓకే.
తెలియనప్పుడు మనం మోసం చేయొచ్చు. ఒక వ్యక్తిని ఒక్కసారి మోసం చేయొచ్చు, రెండుసార్లు మోసం చేయొచ్చు అన్నట్లు. థర్డ్ టైం కష్టం మోసం చేయడం. ఏం డెవలప్మెంట్ అండి ఇవాళ? అట్లా కాదు నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ మీ వరంగల్ని చూడండి, ఏ హోటల్ చూసినా నీకు ఛత్తీస్గఢ్ వర్కర్లు కనబడతారు, బీహార్ వర్కర్లు కనబడతారు, యూపీ వాళ్ళు కనబడతారు, ఒరిస్సా వాళ్ళు కనబడతారు.
అవును. ఒరిస్సా.
రకరకాల షాపులలో, లాడ్జింగ్లలో, ఈవెన్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ల లోపల, ఈవెన్ పొలాలలో కూడా
అంతే. నాట్లు వేసేటోళ్ళు కూడా బీహార్ వాళ్ళు.
పొలాలలో పనిచేయడానికి కూడా వస్తున్నారు. అంటే ఏమన్నమాట, అక్కడ ఆ మాత్రం కూడా జీతాలు దొరుకుతలేవు. అంటే ఎంత పావర్టీ ఉంది అక్కడ. సో నువ్వు ఏం చేసినావు ఎన్ని రోజులు, ప్రజలకు అనుభవపూర్వకంగా తెలుస్తుంది.
ఆపరేషన్ కగార్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ఇరువైపులా కాల్పులు జరిగినప్పుడు ఇరువైపులా నష్టాలు జరుగుతున్నాయి. దాంతోపాటు ఆదివాసీలు కూడా కొంతమంది చనిపోతున్నారు. పోలీస్ క్యాంపులన్నీ పెట్టడం వల్ల కొన్ని కొన్ని గ్రామాల మహిళలు కాలకృత్యాలకు కూడా అడవిలోకి పోలేకపోతున్నారు. వాళ్ళకేం మన మాదిరిగా టాయిలెట్స్ ఉండవు, బయటకు పోవాల్సిందే. అందులో గర్భవతి స్త్రీ కూడా ఒకసారి ఫైరింగ్లో చనిపోయింది, 6 నెలల పాప కూడా చనిపోయింది. ఇటు చూస్తే ఒకసారి అక్కడ 20 మంది నక్సలైట్ చనిపోతున్నారు అనుకోండి, ఇక్కడ ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ కూడా చచ్చిపోతున్నారు కొన్ని సందర్భాలలో. ఎందుకు ఇది జరగాల? ఇది ఇటు మావోయిస్టులకు చెప్పాం, అటు వాళ్ళకి చెప్పాం, అయ్యా మీరు కూర్చొని మాట్లాడి చర్చించండి, ఈ సమస్యకు పరిష్కారం చేసుకోండి. ఇది మీరు ఆయుధాలు పట్టుకున్నంతసేపు, వాళ్ళు ఆయుధాలు పట్టుకున్నంతసేపు ఎప్పుడు కూడా సమస్య పరిష్కారం కాదు. కాబట్టి మీరు ఆలోచించండి, గవర్నమెంట్ కూడా ఆలోచించాలి చెప్పాము. మరి మావోయిస్టులు చాలా తొందరగా స్పందించారు కదా.
అంటే చాలా బలహీనమైన పరిస్థితులలోనే ఒప్పుకున్నారు.
ఎవరు చెప్పారు బలహీనమైన పరిస్థితులు ఉన్నారని?
ఒక ఆర్గ్యుమెంట్, ఒక వాదన.
ఎవరు చెప్పారు? దానికి ఏం ఆధారం ఉంది?
అంటే అనేక రకాల ఎన్కౌంటర్లు, చాలా పెద్ద పెద్ద నాయకులు చనిపోవడము.
అంటే నాయకులు చనిపోతే ఆర్గనైజేషన్ పోతుందా? అట్లా కాదండి, ఎవరు ఒక్కరు ఇద్దరు నాయకులు చనిపోతే ఆర్గనైజేషన్ పోతుందా?
అది చాలా వీక్ అయిపోయింది కాబట్టి ఒక వ్యూహాత్మకమైన ఎత్తుగడతో అంటే
ఎవరు చెప్పారు ఇది ఊహాత్మకమైన ఎత్తుగడ అని? ఎవరు చెప్పారు?
శాంతి చర్చలకు ఉపయోగపడుతున్నదని ఒక వాదన
లేదా ఇది ఊహాత్మకమైనటువంటి ఇది అని ఎవరు చెప్పారు?
ఇప్పుడు బీజేపీ నాయకులు అంటున్నారు. ఇప్పుడు ఎందుకు అంటున్నారు? ఇంతకాలం ఎందుకు లేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు వీక్ అయినారు కాబట్టి మాట్లాడుతున్నారు అంటారు.
వాస్తవంగా ఆ ఏరియాలో గిరిజన గ్రామాల లోపల పెద్ద ఎత్తున హింసాకాండ జరుగుతున్నది కాబట్టి వాళ్ళు ప్రధానంగా చర్చల కోసం సిద్ధమైనారు అక్కడ.
ఓకే.
వాళ్ళు కంప్లీట్గా బలహీన పడిపోయినారని చెప్పేసి ఎవరైనా భావిస్తే వాళ్ళు సరెండర్ అయిపోయేవాళ్ళు.
కాదు కదా, సరెండర్ కావడం లేదు కదా.
అవును.
సరెండర్ కావడానికి చాలా మా పై నాయకత్వం ఇంకా ఒప్పుకుంటలేదు కదా.
అవును.
అందుకని ఏంటంటే వాళ్ళేమి చావుకు భయపడి శాంతి చర్చలు కావాలని కోరతలేరు. బహుశా ప్రజా జీవితంలోకి రావాలనే ఉద్దేశంతో కూడా ఉండిండొచ్చు, లేదా మా మార్గాన్ని మార్చుకుంటామనేటువంటి ఆలోచన లోపల కూడా వాళ్ళు చేయవచ్చు.
ఓకే.
అప్పుడు ప్రభుత్వం ఏం చేయాల్సిందనంటే పిలిచి మాట్లాడాల్సింది. వాళ్ళని చర్చలకు వస్తామన్నారు, రానియండి. మీరు పెట్టే కండిషన్ మీరు పెట్టండి, మీరు ఆయుధాలు వదిలిపెట్టండి అని ఒక కండిషన్ పెట్టండి, మీరు శాశ్వతంగా సాయుధ పోరాటం వదిలిపెట్టండి అని ఒక కండిషన్ పెట్టండి. వాళ్ళు అంటారు అనుకోండి, పేసా యాక్ట్ ప్రకారంగా ఇది ఆదివాసీ ఏరియాలో కార్పొరేట్ కంపెనీ ఇవ్వద్దు అని వాళ్ళు కండిషన్ పెట్టారు. మీకు వీలైతే రాజ్యాంగం ప్రకారం కరెక్ట్ అయితే ఒప్పుకోండి వాళ్ళ డిమాండ్ ఏదైనా. కానీ కూర్చొని మాట్లాడడం వల్ల వాళ్ళకు కూడా ఒక నిర్ణయం తీసుకోవడానికి ఒక అవకాశం ఉండేది. దాన్ని మనం పోగొట్టుకుంది సెంట్రల్ గవర్నమెంట్.
కావాలనే చర్చలకు సంబంధించిన ప్రస్తావన లేకుండా చేస్తుందంటారా సెంట్రల్ గవర్నమెంట్?
చర్చలకు పిలిస్తే వాళ్ళ డిమాండ్లు ఏంటిదో ప్రజలకు తెలుస్తాయి. వాళ్ళ డిమాండ్లు ప్రజలు తెలిస్తే ఆ డిమాండ్లకు ప్రజల మద్దతు రావచ్చు. అప్పుడు మేము చిక్కుల్లో పడతామని గవర్నమెంట్ అనుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక 5,000 ఎకరాల భూమి అదానికి ఇవ్వదలుచుకున్నానండి, it's my motive. చర్చలకు పిలిచి వాళ్ళు అది వద్దంటారు అనుకోండి, నేను పబ్లిక్గా నేను 500 మీ దగ్గర అక్కడ ఆదివాసీలు అందరు గుడియాలన్నీ ఖాళీ చేయించి అదానికి ఇస్తాను అంటే పబ్లిక్ ఒప్పుకుంటారా?
అందుకే మరి ప్రపంచమంతా మైనింగ్ జరుగుతుంది. ఇంతకుముందు ఛత్తీస్గఢ్లో కూడా మైనింగ్ జరుగుతుంది. అదాని కాకపోతే ఇంకొక అంబానీ, అంబానీ కాకపోతే ఇంకొక కార్పొరేట్, ఎక్కడైనా ఇది జరుగుతుంది కదా. జరుగుతున్నప్పుడు ఇక్కడ మైనింగ్ జరిగితే వచ్చే నష్టమేంది అనే ఒక కొంతమంది ఆర్గ్యుమెంట్ కూడా ఉంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో.
అంటే భారతదేశంలో భవిష్యత్తు, భారత ప్రజలకు భవిష్యత్తు అవసరం లేదా? అంటే మీ పిల్లలు మా పిల్లలు, మీ మన్మలు మా మనమ్మలకి స్వచ్ఛమైన గాలి అవసరం లేదా? మొత్తం అన్ని చోట్ల పరిశ్రమలు పెట్టేసి, ఓపెన్ కాస్ట్ మైనింగ్లు పెట్టేసి, కెమికల్ ఫ్యాక్టరీస్ అన్ని పెట్టేసి, ఇప్పటికే వాతావరణంలో ఆల్రెడీ ఆక్సిజన్ శాతం తగ్గిపోయింది. ఇవాళ ఆక్సిజన్ శాతం తగ్గిపోవడమే కాదు, టోటల్ నదులన్నీ కాలుష్యం అయిపోయినాయి. ఢిల్లీలో, ఇక్కడ కాదు అక్కడ కాదు, ఢిల్లీలో గాలి కాలుష్యం. అంటే విషయం ఏంటంటే భవిష్యత్తులో ఈ దేశ ప్రజలకు మంచి గాలి దొరకాలా దొరకద్దా, మంచి నీరు దొరకాలా దొరకద్దా, మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలా ఉండద్దా? ఉండాలంటే అడవులు రక్షించుకోవాలి. పారిశ్రామిక అభివృద్ధి అవసరమే, మేము అంటలేము. కానీ ఎటువంటి పారిశ్రామిక అభివృద్ధి? వాతావరణాన్ని చెడగొట్టని పారిశ్రామిక అభివృద్ధి కావాలి.
ఓకే.
గాలిని కలుషితం చెయ్యంది, నీరును కలుషితం చెయ్యంది కావాలి.
ఎట్లా సార్, ఎక్కడ ఉందంటారు ఇట్లాంటి అభివృద్ధి? ఏదైనా ఒక నమూనా
ప్రపంచంలో చాలా దేశాలు, ప్రపంచంలో 90% దేశాలలో వాళ్ళు పొల్యూషన్ లేకుండా, వాటర్ పొల్యూట్ కాకుండా వాళ్ళు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు.
పలానా దేశంలో
వాళ్ళు వద్దంటారు కదా ఫార్మాసిటీ కంపెనీలు మన హైదరాబాద్ అదంతా చెత్త తీసుకొచ్చి ఎక్కడ వేయాలంటే మా దగ్గర వేయలేదు మనం చెప్తున్నాం.
శాంతి చర్చలకు సంబంధించి మీరు మావోయిస్ట్ పార్టీకి కానీ లేదా సెంట్రల్ గవర్నమెంట్ కానీ బీజేపీ పార్టీకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పటికైనా ఏమి ఆలోచించాలని చెప్తున్నారు?
ఒక విషయం ఏంటంటే ప్రాణం ముఖ్యం. ఎవరి ప్రాణం పోయినా మళ్ళీ తిరిగి రాదు. మొన్న ఒక ఏసీపీ గారు చనిపోయారు. అంతకుముందు ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్స్ దెబ్బలు తాకినాయి. నలుగురు గ్రేహౌండ్ పోలీసులు చనిపోయారు. అందులో వాళ్ళకు అమ్మా నాన్న ఉండరా?
హ్మ్.
వాళ్ళకు భార్య పిల్లలు ఉండరా? మరి ఎందుకు చనిపోవాలి వాళ్ళు? ఒక గ్రేహౌండ్ పోలీసే ఉండొచ్చు, నక్సలైట్ మాట పక్కన పెట్టండి, మరి ఆదివాసీలు ఎందుకు చనిపోవాలా?
హ్మ్. హ్మ్.
దీన్ని ఆపడానికి అవకాశం ఉన్న అవకాశాన్ని బీజేపీ గవర్నమెంట్ ఉపయోగించుకోవాల్సింది, ఆపర్చునిటీని.
హ్మ్. హ్మ్.
వీళ్ళకు ఒక మంచి పేరు. కాంగ్రెస్ వాళ్ళు కూడా చేయలేకపోయారు, వేరే వాళ్ళు కూడా చేయలేకపోయారు. 60 ఏళ్ళ నుంచి ఉన్న సమస్య, 50 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి నక్సలైట్ సమస్యను ఈ ప్రభుత్వంలో పరిష్కరించారు అనే మంచి పేరుని వీళ్ళకు వస్తుండే కదా కనీసం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక ఆపర్చునిటీ అనేది ఇవాళ నరేంద్ర modi గారి, amithshah గారు ఒక ఆపర్చునిటీ ఉండే.
హ్మ్.
అసలు ఇప్పుడు చర్చలకు పిలిచారు, ఏమవుతుంది? వాళ్ళు కన్సాలిడేట్ అవుతారా? అంటే మీ దగ్గర అంత బలం కూడా లేదా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు కన్సాలిడేట్ కాకుండా చూసే అంత కెపాసిటీ లేదా?
హ్మ్.
చర్చలకు వచ్చినప్పుడు మీరు ఎట్లా ఆయుధాలు వదిలిపెట్టమని చెప్తారు కదా, దాని మీద వాళ్ళు ఒక డిసిషన్ తీసుకునేవాళ్ళు కదా.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు కూడా వచ్చే వాళ్ళేమో డెమోక్రటిక్ ప్రాసెస్లోకి, మనకు తెలియదు కదా.
హ్మ్. ఇప్పటికైనా modi, amithshah ఆలోచించాలంటారా?
ఇప్పటికే ఆలోచించాలి కదా.
హ్మ్. హ్మ్.
మేము అదే చెప్తాం amithshah కానీ ఇవాళ modi కి కానీ, ఆ చనిపోయిన కుటుంబాల ఇంటికి వెళ్ళి మాట్లాడి అప్పుడు మీరు నిర్ణయం చెప్పండి. ఆ నలుగురు కానిస్టేబుల్ కావచ్చు, మావోయిస్ట్ కుటుంబం కావచ్చు, ఆదివాసుల కమిటీ 10 మంది ఇంటికి వెళ్ళి, వాళ్ళ ఇంటికి వెళ్ళండి.
హ్మ్.
మీరు మీ దగ్గర ఢిల్లీకి పిలిపించుకోవడం కాదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ చనిపోయినటువంటి యొక్క అతని తల్లితో, తండ్రితో, భార్యతో, పిల్లలతో మాట్లాడి అప్పుడు నిర్ణయం చెప్పండి.
హ్మ్. హ్మ్. సార్, మావోయిస్ట్ పార్టీకి చెప్పేది ఏం లేదా? మావోయిస్ట్ పార్టీ ఎట్లాంటి అంటే ఓన్లీ చర్చలకు సిద్ధం అంటే సరిపోదు కదా! వాళ్ళు కూడా ఆ వాతావరణం లేదు, తుపాకులు అట్లనే మీ వైపు నుంచి అంటే గవర్నమెంట్ ఒక డిసైడ్ చేయడం అనేది వేరే విషయం, కానీ మీ వైపు నుంచి ఏం అప్పీల్ చేస్తారు? మీరేం చెప్పదలుచుకున్నారు?
భారతదేశంలో ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతున్నది, కొంత పెట్టుబడిదారీ వ్యవస్థ కూడా బాగా డెవలప్ అయింది, కార్పొరేట్ కంపెనీలు కూడా బాగా డెవలప్ అయినాయి, సైంటిఫిక్గా డెవలప్ అయింది, రోడ్లు రవాణాలు వచ్చినాయి, డ్రోన్స్ వచ్చినాయి, హెలికాప్టర్స్ వచ్చినాయి, పరిస్థితి అంతా కూడా మారిపోయింది.
హ్మ్.
ముఖ్యంగా ప్రజలకు రాజకీయ చైతన్యం అనేది రావాల్సిన అవసరం ఉందన్నట్లు, కార్మిక వర్గానికి రాజకీయ చైతన్యం రావాల్సిన అవసరం ఉంది, రైతాంగానికి రాజకీయ చైతన్యం అవసరం. వాళ్ళు రాజకీయంగా ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే మీరు కోరుకున్న సోషలిస్ట్ సమాజం రావాలనే భావనను మెజారిటీ ప్రజలు అంగీకరించినప్పుడు, కనీసం కార్మిక వర్గం అంగీకరించినప్పుడు, మీరు కోరుకునే సోషలిస్ట్ సమాజం కోసం రైల్వే కార్మికులు, ఎలక్ట్రిసిటీ కార్మికులు, పోస్టల్ కార్మికులు, మరొక కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, ట్రక్ డ్రైవర్సు కరెక్టే వీళ్ళు చెప్పేది, అలాంటి సమాజం రావాలని కోరుకున్నప్పుడు ఒక్కొక్క చోట మీలాంటి భావాలు ఉన్నటువంటి వాళ్ళని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎన్నుకోవడానికి ప్రజలు సిద్ధమైనప్పుడు, అప్పుడు కూడా కార్పొరేట్ కంపెనీలు బలవంతాన వాళ్ళు పరిపాలన చేయాలని ప్రయత్నం చేస్తే, మిమ్మల్ని అంచాలని ప్రయత్నం చేస్తే టోటల్ ప్రజల మద్దతు మీకు ఉంటుంది అక్కడ. అప్పుడు ప్రజల మద్దతు ఉన్నప్పుడు ఏ దేశంలో అయినా మార్పు సాధ్యమవుతుంది, ఏ దేశంలో అయినా విప్లవం సాధ్యమవుతుంది. దాని లోపల ప్రజల మద్దతు లేకుండా, మెజారిటీ కార్మికుల మద్దతు లేకుండా, మెజారిటీ యొక్క రైతాంగుల యొక్క మద్దతు లేకుండా ఏ దేశంలో ఏ పోరాటాలు, ఏ ఉద్యమాలు, ఏ విప్లవం సాధ్యం కాదు.
కాబట్టి
దానికోసం వాళ్ళందరూ కూడా నిజమైన సోషలిస్ట్ ప్రభుత్వం తీసుకురావడం కోసం ప్రజల్ని రాజకీయంగా చైతన్యవంతులు చేసేటటువంటి ఫస్ట్ దిశగా వాళ్ళకు నిర్ణయం తీసుకొని పనిచేయాలి. దానిలో ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తారా చేయరా అది వేరే విషయం. దానిలో ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయమని నేను ఏం చెప్పడం లేదు, ఇలా ఎన్నికల దీనిలో దించడం అనేది కాదు. కానీ ప్రజల లోపల ఈ సమాజం ఏంటిది, ఇది ఎవరి సమాజం, ఏ వర్గం అధికారం లోపల ఉంది, ఏ వర్గం చేతులకు అధికారం రావాలా, మరి కార్మిక వర్గం చేతులకు ఎట్లా అధికారం రావాలా, రైతుల చేతికి ఎట్లా అధికారం రావాలా, లేదా కార్మికుల రైతుల ప్రయోజనాలను కాపాడే సోషలిస్ట్ భావాలు ఉన్నటువంటి వాళ్ళ చేతులకు ఎట్లా అధికారం రావాలా అనేదాన్ని గ్రౌండ్ ఫస్ట్ ప్రిపేర్ కావాలా భారతదేశంలో. అదే కాలేదు. దానికోసం వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేయాలని కోరుతున్నాను.